మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇక ఇవాళ అయితే అమ్మ పొయ్యి కాడ మంచి పాతకాలం నాటి వంటకం చూపించుతుంది అమ్మ, చూడుండి. ఇంతవరకు అయితే ఎవరు చేయలేదని అనుకుంటానా, చేస్తే చేయొచ్చును. నేనైతే చేసి మీకు చూపెడతానా, చూడుండి. పోదాం పండి పొయ్యి కాడికి. ఇక ఇగో ఇన్ని బియ్యం అయితే నానబెట్టిన నేను. అంటే ఒక 4 గంటలు, 4-5 గంటలు నానాలి బియ్యం. ఈ బియ్యం ఒక 4, 4.5 గంటలు నాని, 5 గంటలు నానితే ఇంకా మంచిగా దంగుతుంది, మంచిగా వస్తాయి నేను చేసేటివి. ఇప్పుడు ఇవి నాలుగైదు సార్లు కడిగి 4.5 గంటలు నానబెట్టిన. ఇప్పుడు ఇవి రోట్లో దంచుతా, మెత్తగా నూరాలి దీన్ని. ఈ నీళ్ళు ఇంట్లోనే పోసి నూరాలి. అయింది, మెత్తగా దంగింది. బాగా మెత్తగా దంగకున్నా ఏం లేదు, నానబెట్టిన బియ్యం. నానబెట్టిన బియ్యం కదా, ఇట్లా జీగుంటుంది, సకినాల పిండి ఉన్నట్టు ఉంటుంది. ఇక పొయ్యి అయితే అంటు పెట్టిన, మంచిగా పొయ్యి అంటుకొని అగ్గి కావాలి. నేను చేసేదానికి మంచిగా మంట మండాలి. కొంచెం అంతా ఉప్పు కలుపుతాను ఇలా. ఇట్లా జిగి ఉంటుంది ఇట్లా పిండి.
ఇవి మోతకాకులు, మోతక చెట్టు మోతకాకులు అని అంటారు కదా, మోతకాకులు ఇవి. ఈ మోతకాకులల్లా ఇప్పుడు నేను ఈ పిండితోని, ఈ రుబ్బిన పిండితోని ఆకప్పాలు చేస్తాను. ఆకప్పాలంటే తెలుసా చాలా మందికి? ఆకు మోతకాకు, ఆకులో పెట్టిన ఆకప్ప. ఎప్పుడు మేము చిన్నపిల్లలం అప్పుడు చేసుకొని తినేది ఇవి. ఎవరన్నా చేస్తానులా మరి ఇప్పుడు దబ్బన చేస్తే చేస్తాను కావచ్చు, ఎవరికైతే తెలియదు అని అనుకుంటాను నేను. ఎవరికైతే ఇంతవరకు ఇదైతే ఎవరు చెయ్యలేదని అనుకుంటానా. ఇది పాతకాలం నాటి ఆకప్ప, ఆకులో పెట్టి చేస్తున్నాం కాబట్టి ఆకప్ప అని అంటారు. మేమైతే గట్ల అంటాం, ఆకప్ప అని అంటాం. ఈ ఆకుల ఇట్లా పెట్టి దానికి పుల్లలు గుచ్చి ఈ ఆకులు ఇది పెట్టిన కదా, ఇది అప్ప చేసిన. ఏం చేయాలి దీన్ని? ఇప్పుడు ఇంట్లో అప్ప చేసిన కదా, ఇగో ఈ అప్ప మీద ఇట్లా పెట్టాలి. పెట్టి ఇగో ఇవి యాప పుల్లలు. చుట్టూరుగా గుచ్చుకురావాలి దీన్ని. ఇవి మేము చిన్నపిల్లలం అప్పుడు ఊకే మా నాయనమ్మలు వాళ్ళు వంట చేసుకుంటా అంటే అందుకే నిన్నని బియ్యం తీసుకొని నానబెట్టుకొని ఇట్లుంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు చేసుకొని తిన్నాం, మళ్ళీ ఇన్ని రోజులకు ఇన్ని ఏండ్లకు ఇప్పుడు చేస్తాను. అన్నీ ఇట్లనే చేయాలి. దేనికి తగ్గట్టుగా దాని ఆకు తీసుకొని ఇంతే, ఇట్లనే అన్నీ చేసుకోవాలి. మంచిగా ఉంటాయి, నూనె లేకుండా ఏది లేకుండా మంచిగా కాలుతాయి. ఇవి అయినాయి. ఆకులలో పెట్టి యాప పుల్లలతో ఇవన్నీ దీనికి కుచ్చిన. ఇప్పుడు వీటిని అగ్గి చేసిన కదా ఫస్ట్, ముందుగానే అగ్గి చేసిన. ఇప్పుడు ఇవి అగ్గి మీద వేసేసిన. మంచిగా నిమ్మలంగా కాలుతాయి. కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఇగో ఎంత మంచి ఉడికినాయి ఇంట్లో, నిమ్మలంగా కాలుతాయి. కట్టెల మంట అది ఇది ఏముండదు కదా ఈ పొగ చూడడానికి. అవి చల్లారేదాకా ఇప్పుడు అలా అద్దుకొని తినడానికి తొక్కు నూరుతానా.
కొంచెం జీలకర్ర ఎల్లిగడ్డ, జీలకర్ర వేసిన కొద్దిగంత ఒక నాలుగు పాయలు ఎల్లిపాయలు. ఇప్పుడు ఇంట్లో చింతపండు, కొద్దిగానే చింతపండు, కొద్దిగా దొడ్డు ఉప్పు, చింతపండు దంగింది. అందులో కొద్దిగా కారపొడి, సరిపోద్ది. నేను కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి, ఎక్కువ కారపొడి కూడా వద్దు. దీన్ని చింతపండు తొక్కు అని అంటారు. అన్నంలో కూడా మంచిగా ఉంటుంది. ఓ ఉల్లిగడ్డ, జీలకర్ర ఎల్లిగడ్డ వేసుకొని పోపు చేసుకొని అన్నంలో తింటే మంచిగా ఉంటుంది, ఉడుకుడుకు అన్నంలో. అయింది. తొక్కు అయింది. ఇది ఇంకా కొంచెం చల్లారి మెత్తబడేదాకా. ఎక్కడికి పోదాము? దాన్ని దూపైతుంది, పోయి కాడ కూర్చొని కూర్చొని. మామిడి చెట్టు కాడ ఉన్నది కదా నాకు కుండ, పోదాం రండి. ఎండ కొడుతుంది కదా, ఎండల పొయ్యి కాడ వంట చేస్తా అంటే దూప దూప అవుతుంది. ఇంట్లో ఇవాళ చల్ల చేసుకొని పెట్టుకున్నా, చెట్టు కింద చల్లగా ఉంటుంది. ఇంట్లో ఏం కలపలేదు, చల్లనే. దూప అయినప్పుడు అల్లా వచ్చి ఇంత తాగుతాను.
ఇదివరదాకా చింతపండు తొక్కు నూరినా కదా, చింతపండు తొక్కును దీనికి మంచిగా ఇట్లా పట్టియాలి. ఇట్లా పట్టించి ఇక దీన్ని తినాలి, కమ్మగా ఉంటుంది. అయ్యో కొంచెం మాడిపోయినట్టు వచ్చినాయి, కొద్దిగా గట్టిగా వస్తున్నాయి అటు ఇటు అనుకోకండి. ఇది పాతకాలం నాడు చిన్నపిల్లలం అప్పుడు మేము చిన్నప్పుడు ఊరికే చేసుకొని తినేది. కమ్మగా ఉంటాయి ఇవి. ఇట్లా చింతపండు తొక్కు పెట్టుకొని తినాలి, తింటే కమ్మగా ఉంటాయి. మరి ఎప్పటిదో పాతకాలం నాడు చేసుకున్నది, మేము చిన్నప్పుడు చేసుకున్నది మీకు ఇవాళ చూపించిన. ఇట్లా ఎవరైనా చేస్తే చేయచ్చు, కానీ నాకు తెలిసినట్టుగా నేను చేసిన. నేను ఎట్లా చేసుకొని తిన్నా అప్పుడు చిన్నప్పుడు మా అవ్వనాయన మీద, అట్లా మళ్ళీ ఇన్ని రోజు ఇన్ని ఏళ్ళ తర్వాత మళ్ళీ చేసుకోవాలని అనిపించింది, చేసి మీకు చూపెడతాను. ఇలాంటివి చూడాలంటే కూడా మనకు ఏడ చూడలేము మనం, ఎప్పుడో చిన్నప్పుడు చేసుకున్నది. ఇప్పటి పిల్లలకైతే ఇలాంటి కనబడాలంటే కూడా కొంచెం ఇబ్బందే. నేను మీకోసం అని చేసి చూపించిన చిన్నప్పటి వంట ఇది. సరేనా మరి, ఉంటా. అమ్మకైతే ఒక లైక్ కొట్టుండి జరా, సరేనా?